Hi, hello friends, welcome to our channel. నేను మీ దీపిక. టుడే ఇంకో కొత్త న్యూస్తో మీ ముందుకు వచ్చిన అప్డేటెడ్ న్యూస్తో group 2 latest updated news గురించి, పోస్టులు ఇంక్రీజ్ ఏ విధంగా చేశారు, తెలంగాణ group 2 ఉద్యోగాల తాజా సమాచారం. ఈరోజు వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలో group 2 పోస్టులకు అదనంగా మరికొన్ని పోస్టులు పెంచి అనుబంధ నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు సమాచారం. ఇప్పటికే 783 group 2 పోస్టుల భర్తీకి టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేసిన విషయం తెలిసిందే. ఈ పోస్టులకు అదనంగా మరికొన్ని పోస్టులను పెంచి అనుబంధ నోటిఫికేషన్ విడుదల చేయాలని టీఎస్పీఎస్సీ యోచించినట్లు సమాచారం. group 2 విడుదల చేయాలని టీఎస్పీఎస్సీ యోచించిన సమాచారం. అయితే group 2 ఉద్యోగాలకు 5,51,943 మంది అభ్యర్థులు దరఖాస్తు చేశారు. ఒక్కొక్క పోస్టుకు సగటున 705 మంది పోటీ చేస్తున్న ఒక్క పోస్టుకు 705 మెంబర్స్. group 2 ఉద్యోగాలకు సంబంధించి రాత పరీక్షలను ఇప్పటికే 3 సార్లు వాయిదా వేసి టీఎస్పీఎస్సీ ఈసారి పరీక్షల షెడ్యూల్ విడుదల చేసి పకడ్బందీగా నిర్వహించాలని ఏర్పాటు చేస్తుంది. అంటే ఇప్పుడు group 2 ఎగ్జామ్ అనేది ఇంకా స్ట్రాంగ్గా ఉంటుందని చెప్పడం జరుగుతుంది. Thanks అండి. Thank you. Thanks for watching our channel. Thank you so much.